ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, లైన్ ఉండే.
గతి.
ఈ ఫోన్ the first.
చిన్నవి పెద్దలు తేడాలు కదా, ఎంత పెద్దగా వస్తారు వాళ్ళు ఎట్లా నాకు
సైడ్ కూడా సినన్న
అది కట్ చేసి ఇది తీయాలి.
కట్ చేసి కదా వీడియో కంటిన్యూ వీడియో. వివిధ గ్రామాలకు అవగాహన కోసం కక్షపూరితంగా పోకుండా వాళ్ళకున్న సమస్యలు, పోక్సో కేసులు కానీ, ఇతర తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా వాళ్ళని వేధించిన, పిల్లలను వేధించిన, ఇంకేమన్నా బిలో పావర్టీ ఉన్నటువంటి బీదరికంలో ఉన్నటువంటి అడ్వకేట్ పెట్టుకునే ఆ స్తోమత లేని వాళ్లకు సహకరించేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ ఈ మా పై అధికారులు పంపించారు. మేము దాన్ని ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకి అవగాహన, ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ మొబైల్ ద్వారా మేము వచ్చి కరపత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు ఏమన్నా సమస్యలు ఉంటే కాంప్లిమెంట్ మీద నెంబర్ ఉంటుంది, లీగల్ సెల్ ఆఫీస్ ఉంటుంది కోర్టులో, అక్కడ వచ్చి సంప్రదించవచ్చు.
ఎప్పుడు ఉంటుంది?
దీని మీద నెంబర్ మా నెంబర్లకు కానీ చేస్తే మేము కూడా వాళ్ళకు అందిస్తాము. అది మీకు న్యాయం జరగవచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఉద్దేశం
గట్టిగా మాట్లాడు.
గట్టిగా.
న్యాయ సేవా సాధికార సంస్థ నుంచి ఉచిత న్యాయ సలహాల కోసం ఈ మొబైల్ వ్యాన్ను ఇవ్వడం, అందులో వాలంటీర్స్గా రావడం జరిగింది.